హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇలా మన ఛానల్లో వీడియోస్ అమ్మకానికి, మీ జీవాలను అమ్మకానికి పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, మీ వాటి వయసు ఎంత, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు నీట్గా కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబరు ఉంది, నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మీ జీవాలు ఇలా మన ఛానల్లో అమ్మకానికి వీడియోస్ అప్లోడ్ చేస్తాం రా, తొందరగా అప్లోడ్ అవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది వీడియోస్ పెడుతున్నారు, కానీ ఎలా పెడుతున్నారంటే 1 నిమిషం 50 సెకండ్లు, 30 సెకండ్లు, 15 సెకండ్లు అలా పంపిస్తున్నారు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాం బ్రదర్, 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి పంపించండి. ఎందుకంటే మీ ఊరు, మీ పొట్టేల డీటెయిల్స్ కానీ ఏవైనా వాటి డీటెయిల్స్ జీవాల గురించి చెప్పాలి కాబట్టి ఆ టైమింగ్ సరిపోదు బ్రదర్. కాబట్టి 2 నిమిషాల పైన వచ్చేలా తీసి పంపించారంటే వాటి డీటెయిల్స్ చెప్పాలి, మీ ఊరు, మీ అడ్రస్ చెప్పాలి, వాటి డీటెయిల్స్ మాట్లాడడానికి టైమింగ్ సరిపోదు కాబట్టి అర్థం చేసుకోండి. 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి పంపించండి. చాలామంది చెప్పినా అయినా కూడా అదే రిపీట్ చేస్తున్నారు. ఓకే బ్రదర్, ఇంకపోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జుడిపి పిల్లలు వచ్చేసి 20 పిల్లలు ఉన్నాయి. 20 పిల్లలు వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 27 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. మొత్తం టోటల్ వచ్చేసి 20 పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం 27 కేజీలు లైవ్ వెయిట్ వస్తాయన్న. జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి 25,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది బ్రదర్. ఇంకపోతే మనకి ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దగ్గర ఉన్నాయి బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను. బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు అక్కడికి వెళ్ళి చూసుకొని బేరం చేసుకోవచ్చు బ్రదర్. చాలామందికి నేను ఒక విషయం చెప్తున్నాను, ప్రతి ఒక్క వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే చాలామంది మన వీడియోలో చూస్తున్నారు బ్రదర్, వీడియోలో కొంచెం మనకు కనిపిస్తాయి, కొంచెం వీడియోలో మనకి బాగా కనిపిస్తాయి, అక్కడ దగ్గరికి వెళ్ళి చూస్తే కొంచెం తేడా ఉంటుంది బ్రదర్. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి చెప్పాలనుకునేది ఏంటంటే, నేను చెప్పాలనుకుంటుండేది అంటే ప్రతి ఒక్కరూ సరే ఎవరైనా సరే జీవాలు కావాలి కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ వాళ్ళ నెంబర్ పెడతాను కాబట్టి వాళ్ళ నెంబర్ కాల్ చేసి వాళ్ళ ఊరు దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు నచ్చితే బేరం చేసి తీసుకెళ్ళండి బ్రదర్. చాలామంది ఫోన్లోనే బేరం చేసుకోవడం, అడ్వాన్స్లు వేసుకోవడం, ఆడే అడ్వాన్స్ వేసిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఫోన్లో ఒకలా ఉన్నాయి, ఇక్కడ చూసేదానికి ఒకలా ఉన్నాయి, మాకు వద్దు అని చాలామంది అలా జరుగున్నాయి. కాబట్టి బ్రదర్ ఎవరికైనా నేను చెప్పేది ఒకటే, మనకు వీడియోలో కొంచెం బాగా కనిపిస్తాయి, రియల్గా వెళ్ళి చూసామంటే కొంచెం తేడా ఉంటుంది బ్రదర్. కాబట్టి నేను చెప్పేది అర్థం చేసుకోండి. మీరు ఎవరైనా కావాలి కొనాలి అనుకుంటే ఏదైనా సరే, మేకలైనా సరే, గొర్రెలైనా, పొట్టేలైనా ఏదైనా సరే మీరు కొనాలి అనుకుంటే వాళ్ళ నెంబర్ ఉంటుంది, వాళ్ళ నెంబర్కి కాల్ చేసి వాళ్ళ ఊరి దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు నచ్చితే బేరం చేసి తీసుకెళ్ళండి బ్రదర్. అడ్వాన్సులు అలాంటివి వేసి మళ్ళీ అడ్వాన్సులు ఇవ్వడం అంటే జరగదు కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.